హాయ్ హలో అండి, నేను నా ఫ్రెండ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఏం టెంపుల్ అనేది నా వీడియోస్ చూస్తూనే ఉండండి, మీకే అర్థమైపోతుంది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అండ్ ఎక్సైట్మెంట్గా కూడా ఉన్నాను. ఎందుకనంటే మనం దేవుని దర్శించుకోవాలనుకుంటే సరిపోదు, దేవుడు అనుగ్రహం కూడా ఉండాలి అంటారు కదా. సో ఇప్పుడు దేవుడు అనుగ్రహం కలిగింది అనుకుంటా, అందుకే స్టార్ట్ అయిపోయాము. నేను నా ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీ. నా ఫ్రెండ్ అయితే చూడండి ఇంకా హ్యాపీగా ఉంది, తన ఫేస్లోనే తెలిసిపోతుంది హ్యాపీనెస్ అనేది. తనైతే ఇంకా చాలా ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది చూడండి తన ఫేస్లో. మొత్తానికి నైట్ అయిపోయింది. నైట్ టైంలో మూన్ చూడండి ఎంత బాగుందో. మీలో ఎంతమందికి మూన్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. తినడానికి అయితే బేకరీకి వచ్చేసాము. చూడండి ఈ బేకరీ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకనంటే లైట్ సెట్టింగ్స్ చాలా బాగున్నాయి. చూడండి కలర్స్ కూడా చేంజ్ అయిపోతుంది. లైట్స్ అంటేనే నార్మల్గా అట్రాక్టివ్ కదా. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడవుతుందా అని లిటరల్గా వెయిట్ చేస్తున్నాను. సో మొత్తానికైతే ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. సన్ చూడండి మిర్రర్లో ఎంత రిఫ్లెక్షన్ వస్తుందో. సో నేను ఏం టెంపుల్కి వెళ్ళాను అనేది మీకు తెలియాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది. చూసేయండి. మరి ఇంకెందుకు లేటు, బాయ్.